శ్రవణం.
ఓకే. ప్రభుజీ, ఆహారం విషయానికి వస్తే చాలా మంది ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు, ఎక్కువగా మాంసాహారం తింటున్నారు. నిజంగా మాంసాహారం అనేది తినడం తప్పంటారా ప్రభుజీ?
మనకి ఎప్పుడైనా దోమ కుట్టినప్పుడు మీకు ఏమనిపిస్తుందండి?
నొప్పి, బాధ కలుగుతుంది.
ఏమంటారు అప్పుడు? ఆ దోమ కుట్టింది పాట్ అని వేసేస్తారు కొంతమంది అయితే.
అవును.
అరే ఆ దోమ ఎక్కడుందో పట్టుకుని రారా, దాన్ని ఎలా అయినా చంపేయాలి. ఇప్పుడు బ్యాట్లు తీసుకొని ఏమంటారు మీరు, యుద్ధానికి వెళ్ళినట్టు దోమలు వెనకాల పడి దోమలు చంపేస్తే.
<laughs>
ఇంత పెద్ద శరీరం నీది, ఇంత చిన్న దోమ, ఇంత చిన్న చీమ, చీమ కుడితే అబ్బో చీమ కుట్టింది, నీళ్లు పోసేయండి, చీమలు అన్నిటి తీసేయండి, లక్ష్మణ్ రేఖ పెట్టేసేయండి.
అవును.
ఇంత పెద్ద శరీరంలో ఏదో ఒక మూలన ఇంత చిన్న నొప్పి వస్తేనే భరించలేని మనము ఒక ప్రాణిని ఒక కత్తి తీసుకొని గొంతు కోసేసి అది విలవిలలాడుతూ రక్తం కక్కేసి అలాంటి నొప్పి వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఎలా సిద్ధమవుతామండి ఒకసారి చెప్పండి. ఏమంటారు మీరు? రైట్ అంటారా? మనం ఇంత చిన్న నొప్పిని కూడా భరించలేమాయే, కానీ మనం ఏ ప్రాణిని ఎలాగైనా హింసించచ్చు అనే భావన వస్తే రేపొద్దున అది విస్తీర్ణం అవుతుందన్నమాట.
భరించలేం.
We become hard hearted. ఇప్పుడు ఒక ప్రాణి కష్టాన్ని చూస్తూ మనకి మన మనసు చలించలేకపోయింది అనుకోండి, రేపొద్దున ఇంకొక మనిషి కష్టాన్ని చూసి కూడా మనం చలించలేకపోతాం.
నిజం ప్రభుజీ.
మన తోటి ఉండే వాళ్ళ కష్టాలు, అసలు కష్టాన్ని అర్థం చేసుకొని మనస్తత్వం వచ్చేస్తుంది. కష్టం ఎవరికైనా కష్టం కదండి.
అవును.
ఒక ప్రాణిలో కష్టం చూడని వాడివి మనిషిలో కష్టం ఎలా చూడగలుగుతున్నావు? మనిషిలో కష్టాన్ని చూసిన వాడివి ప్రాణిలో కష్టాన్ని ఎందుకు చూడలేకపోతున్నావు? మనిషికి ఒక జీవుడికి ఏంటి డిఫరెన్స్ చెప్పండి? వాళ్ళకి ఫ్యామిలీ లేదా?
ఏదైనా ప్రాణి.
వాళ్ళకి పిల్లల పైన ప్రేమ లేదా? అది జీవించాలి అని అనుకోవట్లేదా? ఒక కోడినో ఒక మేకనో అనుకోండి, అదేమన్నా మీ దగ్గరకు వచ్చి నా గొంతు కోసేసే, నన్ను ఈరోజు బిర్యానీ వండుకొని తిను అని చెప్తుందా? అదేమన్నా విలవిల్లాడిపోతుంది, భయం అయిపోతుంది.
అవును.
ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఈ ప్రపంచంలో అన్ని చోట్ల ఆ క్రీపిన్ అయ్యే భూకంపాలు, టోర్నాడోస్, దానికి ఒక థియరీ ఉంది, సైంటిఫిక్ థియరీ తెలిసిన మీకు? ఎప్పుడైతే మనం ఇంత జీవహింస, ప్రాణిహింస అనేది జరుగుతుందో ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్ని కలెక్ట్ అయ్యి కలెక్ట్ అయ్యి ఒక్కసారి అది మాస్ డిస్ట్రక్షన్ చేస్తుంది అనమాట.
ఓకే.
భూకంపాలు రావటం, సునామీలు రావటం, టోర్నాడోలు రావటం, ఫారెస్ట్ ఫైర్స్ రావటం, ఇవన్నీ ఎందుకు, ఈ వైపరీత్యాలన్నీ ఎందుకు వస్తున్నాయి అని అంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల.
ఓకే.
కాబట్టి మనం జీవహింస తెలిసి తెలిసి ఎవరిని తెలియకుండానే మనం ఎంత ఇబ్బంది పెడుతున్నామండి. ఓ బిల్డింగ్ కట్టాలి అంటే పాపం కింద ఎన్ని పాములు పోయాయో, ఎన్ని చీమలు పోయాయో, ఎన్ని ప్రాణులు కోల్పోతాయో. ఒక రోడ్ వేయాలన్నా మనం రోడ్ పైన పోతూ వెహికల్స్లో ఉంటే మనకి ఎన్ని తెలుసు చెప్పండి?
అవును.
తెలిసి తెలియక ఎన్ని చేస్తున్నాం మనం. వెజిటేషన్స్ గ్రో చేస్తుంటే ఎన్ని పోతాయో క్రాప్స్లలో, తెలియకుండానే మనం ఇంత జీవహింస చేస్తున్నాం. ఇంకా తెలిసి తెలిసి చేస్తే ఎలా చెప్పండి?
అవును.
కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన శాస్త్రం చెప్తుంది మాంసహ అంటారు, మాంసం అని అంటారు కదండి. అంటే నేను రేపు నీలాగా అవుతాను. మాం సహ, ఈరోజు నేను నిన్ను చంపుతున్నాను, రేపటి రోజున నువ్వు నన్ను చంపుతావు. అది ఎగ్జాక్ట్ డెఫినేషన్ ఆఫ్ మాంసం. ఈరోజు మనం ఏ జీవినైతే ఎంత బాధ పెడుతున్నామో అదే బాధ 100 రెట్లై మనం అనుభవించాల్సి వస్తుంది, లేదా మన ముందు మనకు కావాల్సిన వాళ్ళు అనుభవిస్తారు. కాబట్టి మనం అది ఒక ఎన్వైరన్మెంటల్ పర్స్పెక్టివ్గా చూసినా ఇప్పుడు మ్యాక్సిమం 60% ఆఫ్ వెజిటేషన్ మొత్తం కూడా ఈ ఫార్మ్లో ఉండే యానిమల్స్కి తినిపించడంలో పోతుంది. అదే కానీ మనం ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇండియాలో మనం వెజిటేరియనిజం గురించి మాట్లాడితే ఓ ఎలా అంటున్నారు, వెజిటేరియన్స్ ఎట్లా అవుతారు, అది ఇది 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 దీనికి విరుద్ధం, దానికి విరుద్ధం, ఇది మా ఫ్యామిలీకి విరుద్ధం, ఇది మాకు ఇది విరుద్ధం అని పెద్ద యుద్ధాలకు వచ్చేస్తున్నారు. ఫారినర్స్ అందరు వీగన్ కల్చర్ విన్నారా మీరు ఎప్పుడైనా? వీగనిజం అని పెరిగిపోతుంది అక్కడ. ప్లాంట్ బేస్డ్ డయట్, యానిమల్ ఉన్న దాన్ని వాళ్ళు టచ్ చేయరనమాట, దాన్ని వీగన్ అని అంటారు. మొత్తం మీరు చూస్తే మేము ఆస్ట్రేలియా మెల్బోర్న్ లో ఒక వీగన్ స్ట్రీట్ అని ఉంది, మొత్తం స్ట్రీట్ స్ట్రీట్ అంతా వీగన్ రెస్టారెంట్స్ అక్కడ. అమెరికాలో అన్ని చోట్ల ఇప్పుడు వీగనిజం పెరిగిపోయింది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీగన్ అని చెప్తే మీకు ఒక్క డైరీ ప్రోడక్ట్ కూడా టచ్ చేయరు వాళ్ళు. అలాంటి స్ట్రిక్ట్ వెజిటేరియన్ డైట్ ని వీగనిజం అని అంటారు అనమాట. కాబట్టి పాశ్చాత్య దేశస్తులు దానికి ఏం ఆధ్యాత్మికత అవసరం లేదండి నాన్ వెజిటేరియన్ ఆపేయడానికి. మనుష్యత్వం ఉండాలంతే. ఒక మనిషిగా నేను బాధపడుతున్నాను, ఇంకొక ప్రాణిని బాధ పెట్టకూడదు. ఇప్పుడు చూడండి, మనం